హ, మనుషులకే బిల్డింగ్ కట్టడం వస్తుందా, మాకు రాదా, మాకు చేత కాదా అనుకుంటున్నారా? చూడండి, నన్ను చూడండి, నా నైపుణ్యాన్ని చూడండి. This is my baby, new baby. మంచిగా ఇల్లు కట్టుకున్నా, బాగుందా? ఎంత అందంగా కట్టుకున్నాను కదా, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కట్టుకున్న తర్వాత నేను మళ్ళీ మట్టి తెచ్చి సెకండ్ ఫ్లోర్ కూడా వేసుకుంటాను, మీకు తెలుసా? మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ని మొత్తం మూసేస్తాను, మా పాప ఎదగాలి కాబట్టి, ఎవ్వరు డిస్టర్బ్ చేయొద్దు కాబట్టి. ఫస్ట్ ఫ్లోర్ని మంచిగా కట్టుకున్నాక క్లోజ్ చేసేసి సెకండ్ ఫ్లోర్లో కూడా ఇంకొక బేబీని ఉంచుతాను. తనకు కూడా మంచిగా ఫుడ్ అవన్నీ కూడా అరేంజ్ చేసేసి అలా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో మా పిల్లల్ని దాచుకున్నాను. నా కట్టడం మీకు నచ్చినట్టయితే మా పద్దు గారికి please subscribe, share, comment. Thank you ఇంతసేపు నా ఇల్లుని ఎంతో చక్కగా గమనించినందుకు. Bye bye, see you.